శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అంతవరకు వెళ్ళిపోయి ఇక తెల్లవారితే జరగవలసిన కార్యక్రమం అనగా, ఇంకొక గంటలో ప్రారంభం కావలసిన కార్యక్రమం అనగా, ఎంత మంగళప్రదమైన కార్యక్రమములో కూడా చిట్ట చివరి నిమిషములో ఆగిపోయిన సందర్భములు ఉంటాయి లోకంలో. కానీ ఒక మంగళప్రదమైనటువంటి విషయాన్ని ప్రారంభం చేస్తూ అటువంటి విషయాల్ని వివరణ చేయడానికి నేను ఇచ్చగించట్లేదు. కేవలముగా ఈ విషయాన్ని నేను ప్రతిపాదిస్తే పట్టుకోగలిగిన సమర్థులు మీ అందరూ. ఒక మంచి పని చేద్దామని సంకల్పం చేసినా ఆ మంచి పని అసలు ప్రారంభమే కాదు. ప్రారంభము కాకుండా ఆగిపోతుంది ఆ పని. అలా ఆగిపోయిందనుకోండి, అది విఘ్నము వచ్చి ఆగిపోయిన కార్యక్రమము అంటారు. అంటే ఆ కార్యక్రమము జరగడాన్ని ఈశ్వరుడు అంగీకరించలేదు. పురుష ప్రయత్నం ఉన్నదా లేదా? ఉన్నది.
దాన్ని చెయ్యాలని పురుషుడు ప్రయత్నించాడు. పురుషుడు అంటే మగవాడు అని కాదు అర్థం, పురుషుడు అంటే జీవుడు అని. పురుష ప్రయత్న ప్రయత్నం పురుష లక్షణం అంటే ప్రయత్నము జీవుని యొక్క లక్షణం. తను ప్రయత్నం చెయ్యాలి, ఇది చెయ్యాలి అని అనుకున్నాడు. కానీ మనం అనుకున్నవన్నీ మనం చెయ్యగలిగామనుకోండి, భగవంతుడన్నవాడికి స్థానం ఏమిటి? ఆయన ఏం చేయాలప్పుడు? అందుకే మన సంకల్పానికి పక్కన భగవంతుని యొక్క అనుగ్రహము కూడా అవసరమవుతూ ఉంటుంది. ఇదే శ్రీరామాయణంలో సుందరకాండలో సీతమ్మ తల్లి ఆంజనేయ స్వామితో మాట్లాడుతూ ఒక మాట అంటుంది. కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది. రాముడు కేవలము పురుష ప్రయత్నాన్ని నమ్ముతున్నాడా, కేవలము భగవంతుణ్ణి నమ్ముతున్నాడా? అలా కాకుండా పురుష ప్రయత్నానికి భగవంతుని యొక్క అనుగ్రహము తోడు రావాలన్న నమ్మకం రాముడికి ఇప్పటికీ నిలబడి ఉన్నదా అని అడిగింది. ఎందుకని? అది గంభీరమైన ప్రశ్న. యవ్వరాజ్య పట్టాభిషేకం జరగవలసిన రాముడు విఘ్నమొచ్చి అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. నేనింత ధార్మికంగా ప్రవర్తించాను, అన్ని విధాలా అర్హత పొంది ఉన్నప్పటికీ కూడా నాకు యవ్వరాజ్య పట్టాభిషేకం జరగలేదు, ఇక నేను ధార్మికంగా ఉండి ప్రయోజనం ఏమిటి అని రాముడు నిస్పృహకి లోనై పురుష ప్రయత్నాన్ని మానేశాడా? రెండు, నేను అనుకుంటే మాత్రం అయిందా? ఈశ్వరుడు అనుకుంటే అవుతుంది, కాబట్టి అసలు నేను అనుకోవడం ఎందుకు అని తను ప్రయత్నం చేయడం మానేశాడా? కేవలం భగవంతుడి మీద ఆధారపడి వదిలిపెట్టాడా? రెండిటిలో ఎలా ఉన్నాడు? పురుషుడు అంటే జీవుడు తన ప్రయత్నాన్ని ఎప్పుడూ కొనసాగిస్తూనే ఉండాలి. ఒకనాడు విఘ్నం వచ్చింది, ఏ కారణము చేత విఘ్నం వచ్చిందో ఆ కారణమునకు ప్రాతిపదిక అయినటువంటి పాపమును ఉపశమింపచేసి నా చేత ఆ మంగళకార్యమును చేయించు అని ఎవరు విఘ్నమును కల్పించగలరో వారికి నమస్కరిస్తారు. నేను ఒక సంకల్పం చేస్తాను, కానీ సంకల్పం అంటే చేశాను, కానీ ఆ కార్యం చేయడానికి నాకు అర్హత ఉన్నదా లేదా, అంత అధికారం నాకున్నదా లేదా, నేను చేసిన పాపపుణ్యములు ఏమైనా అడ్డుపడతాయా, నాకేం తెలుసు? అప్పుడు అది తెలుసున్నవాడు భగవంతుడు ఒక్కడే. అందుకే భగవంతుడి వైపుకి తిరిగి చూస్తారు, దానికే ప్రార్థన అని పిలుస్తారు. ప్రార్థన అన్న దాంట్లో బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మూడు అంశములు ఇమిడి ఉంటాయి. కాలము, భగవంతుడు, జీవుడు, వీళ్ళ ముగ్గురి యొక్క సమాహార స్వరూపమునందు ఫలితమును సాధించుట కొరకు చేసేటటువంటి దైవ సంబంధ ప్రయత్నమునకు ప్రార్థన అని పేరు. జీవుడు, నేనున్నాను ఇవాళ కోటేశ్వరరావు అన్న పేరుతో ఉన్నాను, నేను ఒక కార్యం చెయ్యాలనుకున్నాను, ఏదో ఒక మూడు రోజుల పాటు ఇక్కడ విఘ్నేశ్వర షోడశనామ స్తోత్రం మీద వ్యాఖ్యానం చెయ్యాలి అని అనుకున్నాను.
ఇది జీవుడిగా నా ప్రయత్నం, నా సంకల్పం, అలా చేద్దామని అనుకున్నాను. నన్ను నమ్మి కొంతమంది బయలుదేరి దానికి తగిన వ్యవస్థని చేకూర్చారు. కానీ నేను ఏ జన్మలో చేసిన పాపపుణ్యములున్నాయో అవి ఈ కార్యాన్ని జరిగేటట్టు చేయనిస్తాయా? కాలము దైవము ఈ రెండిటి మధ్య జీవుడు నొక్కబడతాడు. దైవమునకు పాపపుణ్యములు తెలుసు, కాలము నా చేతిలో లేదు. కాలము కూడా ఈశ్వర స్వరూపమే. ఏ సమయమునకు కార్యక్రమము ప్రారంభము కావాలో ఆ సమయమునకు భగవంతుడు చేసిన పాపమునకు ఫలితముగా విఘ్నమునిచ్చి నొక్కాడనుకోండి, ఈ కాలమునకు దైవమునకు మధ్యలో జీవుడు నొక్కుడు పడిపోతాడు. నొక్కుడు పడిపోయి ఈ రెండిటినీ తాను దాటలేడు. దాటడం సాధ్యం కాదు. సాధ్యం కాక ఒత్తిడి పడగలడు, ఉద్వేగం పొందగలడు, కార్యాన్ని మాత్రం చెయ్యడం సాధ్యమయ్యే పని కాదు. ఈ ఉదాహరణ నేను చెప్పకూడదు, కానీ మీకు అర్థం అవ్వాలి అని చెప్తున్నాను. నేను ఈ ప్రవచనానికి బయలుదేరుతుంటే మేడమెట్లు దిగుతూ జారి దొల్లి కింద పడిపోయాను అనుకోండి, నేను లేవలేకపోయాను అనుకోండి, నేను వాహనం ఎక్కలేకపోయాను అనుకోండి. ఇప్పుడు ఆరు గంటల ముప్పై నిమిషాల సమయం దగ్గర పడిపోతోంది. ఒక పక్క అసలు లేచి అడుగు వేసే స్థితి లేదు. ఇప్పుడు ఎక్కడ నుంచో ఏదో చేసినటువంటి కర్మకు ఫలితాన్ని ఎవడో ఇచ్చాడు. వాడి కనపడి చెప్పి ఇవ్వడు. నువ్వు ఎప్పుడో చేసిన పనికి ఇదిగో ఇప్పుడు ఇచ్చాను ఫలితం అని వాడు చెప్పి ఇవ్వడు, వెనక నుండి ఇస్తాడు. అది భగవంతుడు. భగవంతుడికి చెప్పి ఇచ్చే లక్షణం ఉండదు. నీ పాపం నీ పుణ్యం నీకు చెప్పి ఫలితాలు ఇవ్వడు ఈశ్వరుడు, వెనక నుండి ఇస్తాడు. ఇప్పుడు నువ్వు దైవాన్ని అడగగలవా? సాధ్యమా? అదే రాముడు అడుగుతాడు రామాయణంలో లక్ష్మణస్వామి, దైవాన్ని నిలబెట్టి ఎందుకు ఇచ్చావు, నేనే పాపం చేశానని అడగగలవా? నువ్వు అడగలేవు. కాలమును ఆపగలవా? ఆపలేవు. రెండిటి మధ్య జీవుడు ఏమయ్యాడు? నొక్కుడు పడిపోయాడు. అప్పుడు ఏమైంది? ఆ నొక్కుడు అతనికే పరిమితం కాకుండా ఎంతమంది వరకు వెడుతుంది అన్నది చెప్పడం సాధ్యం కాదు. అది కార్యక్రమ స్థాయిని బట్టి ఉంటుంది, అతను చే అతను చేసిన సంకల్పాన్ని బట్టి ఉంటుంది, అది అందవలసిన స్థితిని బట్టి ఉంటుంది. అప్పుడు ప్రార్థన చేస్తారు. అందుకు నాకు ఆ యోగ్యత ఉన్నదో యోగ్యత లేదో నాకు తెలియదు, నేను ఏ పాపం చేశానో నాకు తెలియదు, నేను ఏ పుణ్యం చేశానో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఒక మంచి పని చెయ్యాలి అని పరిపూర్ణమైన విశ్వాసంతో నాకు ఏ పాటి శక్తి ఉన్నదో ఆ పాటి శక్తితో నేను ఒక మంచి పని చెయ్యాలని ఒక సంకల్పం చేశాను.
ఇప్పుడు ఈ సంకల్పం జరగడం కేవల పురుష ప్రయత్నమునందు లేదు. పురుష ప్రయత్నము చెయ్యవలసిందే, కానీ పురుష ప్రయత్నానికి నీ అనుగ్రహము తోడు కావాలి. నీ అనుగ్రహమును తోడు చేసి ఈ కార్యక్రమాన్ని జరిపించు. లేకపోతే కాలమునకు దైవమునకు మధ్య నొక్కుడు పడితే, విఘ్నమొస్తే నేను దీనిని చెయ్యలేను అని ఈశ్వరుని యొక్క ఉనికిని నమ్మి, శాస్త్రమును నమ్మి, పునర్జన్మ సిద్ధాంతమును నమ్మి కర్మ ఫలితాన్ని అనుభవించవలసిందే అన్న శాస్త్ర వాక్కును దృష్టిలో పెట్టుకుని ఏ భగవంతుడు రెండిటి మధ్యలోంచి పైకెత్తి నువ్వు దోషము చేసినా దాన్ని నువ్వు ఓర్చి అధిగమించగలిగినటువంటి బాధగా మార్చి తగ్గించేయగలడు. కాలు జారి కింద పడిపోవలసిన వాడికి కారు దిగుతుంటే చిటికిన వేలు కొద్దిగా మెలతపడింది, ఒక్క క్షణం నొప్పెట్టింది అంతే, ఇంకేం అవలేదు. ఆ ఫలితాన్ని ఈ ఫలితంగా ఆయన తగ్గించగలడు. నేను మీకు ముందే చెప్పా, కర్మ ఫలితాన్ని తగ్గించడం ఈశ్వరుని యొక్క అధికారము అని. ఇప్పుడు కార్యం నడిచింది. విఘ్నమును తీయగలిగిన వాడెవరు? అందుకొరకు విఘ్నమన్నదాన్ని ఈశ్వరుడు సృష్టించాడు. ఈ విఘ్నమును సృష్టించి దీన్ని తీయడానికి పరబ్రహ్మమునకు తప్ప అధికారము లేదు. కర్మ ఫలితాల్ని తగ్గించడం, పెంచడం, క్షమించడం ఇవి ఎవరు చెయ్యాలి? ఒక్క పరబ్రహ్మమే చేస్తాడు. అందుకే విఘ్నేశ్వరుడు పరబ్రహ్మస్వరూపి. ఆయన పరబ్రహ్మస్వరూపుడై మనం అనుకున్నటువంటి కార్యక్రమం జరగడానికి కావలసినటువంటి ఆనుకూల్యతను సిద్ధింపచేస్తాడు. అదే విఘ్నమును తొలగించుట. అయితే వస్తే కదంతే తొలగించడం అంటే రావాలా రాకూడదా అన్న విషయం అసలు నీకేమి ఎరుక. అందుకే ఏది చేసినా చేయకపోయినా ఏది మొదలుపెట్టినా ముందు మాత్రం విఘ్నరాజుకి నమస్కారం చేస్తారు. అయ్యా, నేను మొదలంటూ పెట్టాను కానీ ఇది జీవ ప్రయత్నం, ఇది జరగడం నీ చేతిలో ఉంది, అందుకని నీకు ఒక నమస్కారం చేస్తున్నాను, ఇది జరగడానికి సావకాశమును కల్పించు. ఇప్పుడు ఆయన అవకాశాన్ని కల్పిస్తాడు. అందుకని విఘ్నం అంటే అసలు కార్యము జరగకుండా చెయ్యగలిగినటువంటి పరిస్థితికి విఘ్నమని పేరు. హననం కార్యస్యేతి ఇతి విఘ్నః. రెండవది అంతరామధ్యే ఆయనమితి విఘ్నః. కార్యక్రమం మొదలవుతుంది కానీ మధ్యలో ఇక ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం సాధ్యం కాదు అని ఏమనుకోకండి, మీరు చూస్తున్నారు కదా ఎలా సాధ్యం అవుతుంది ఇంక ఈ కార్యక్రమం చేయడం, అందుకని మేము ఈ కార్యక్రమాన్ని ఇక ఇక్కడితో ఆపేస్తున్నాం, చెయ్యలేకపోతున్నాం, భగవంతుడు అనుగ్రహించిన నాడు మళ్ళీ చేద్దాం అని వదిలిపెట్టేస్తారు. మధ్యలో ఏ అంతరాయము ప్రాప్తించిన కారణము చేత కార్యక్రమమును అప్పటి వరకు నిర్వహించిన వాడు ఇక ముందుకి నిర్వహించలేకపోయాడో అది కూడా అంతరాయ రూప విఘ్నము.
మొదలైంది, జరగలేదు, పూర్తవలేదు, అప్పుడు అంతరాయం వచ్చింది అంటారు. ఈ అంతరాయము రాకుండా పూర్ణ ఫలసిద్ధి, అమ్మయ్యా కార్యక్రమం పూర్తి చేసేసాం అన్న సంతోషాన్ని, తృప్తిని, సిద్ధిని ఇవ్వగలిగిన వాడెవరు అంటే విఘ్నేశ్వరుడు. అది కూడా ఒక రకమైన ఫలితమే. ఎందుకంటే ఎంతో సంతోషంగా ప్రారంభమైంది, మధ్యలో ఆగిపోయింది అనుకోండి, అది ఎంత దుఃఖం, ఎంత ఉద్వేగం, ఎంత ఆందోళన. ఇలా ఏర్పడకుండా సంతోషంగా పూర్తయిపోయేటట్టు చెయ్యగలిగిన వాడు కూడా విఘ్నేశ్వరుడే. ఇక మూడవ రకమైనటువంటి విఘ్నం ఉంటుంది. అది అంతకన్నా చమత్కారమైనటువంటి రూపంలో ఉంటుంది. అది ప్రతికూల ఊహనమితి ఇది ప్రత్యూహ. అది చేస్తే అతను గట్టున పడిపోతాడు. ఆ పని చెయ్యాలి అతనప్పుడు. ఆ పని చేశాడనుకోండి అతనికి ఇబ్బంది ఉండదు. కానీ ఆ పని చేయకుండా ఉంటేనే బాగుండన్న ఊహోటి వస్తుంది మనసులో. మీరు చాలా సందర్భాల్లో చూసుంటారు, గోళ్లతో పోయేదాన్ని గొడ్డళ్ళ దాకా తెచ్చుకున్నాడండి అంటుంటారు. ఆ సమయానికి చెయ్యవలసిన పని ఏదో ఉంటుంది, అది చాలా చిన్న పని. ఆ సమయానికి చెయ్యవలసినటువంటి చిన్న విషయంలో ఇలా వద్దు అలా చేద్దామని ఒక ఆలోచన వస్తుంది. అది ప్రతికూలమైన ఆలోచన, అలా చెయ్యకూడదు. కానీ అలా చేద్దామన్న ఆలోచన వస్తుంది. అలా చేద్దామన్న ఆలోచన వచ్చిందనుకోండి, ఆ ఆలోచన వలన మాత్రమే కార్యమును సాధించలేడు సరికదా, కార్యమును సాధించి ఏ ప్రయోజనాన్ని పొందాలో ఆ ప్రయోజనాన్ని పోగొట్టుకుంటాడు. నేను ఒకసారి ఒక ఆశ్చర్యకరమైనటువంటి సందర్భాన్ని చూశాను. ఇద్దరు చాలా బాగా చదువుకోగలిగినటువంటి విద్యార్థులు ఉండేవారు, చాలా బాగా చదివేవారు. ఎంత బాగా చదివేవారు అంటే ఇద్దరికీ ఎప్పుడూ పదికి పదే. అయితే వాళ్ళిద్దరిలో స్వర్ణ పతకం ఎవరికి వస్తుంది అన్న విషయంలో ఎప్పుడూ అందరికీ ఆశ్చర్యంగానే ఉండేది. స్వర్ణ పతకం ఎప్పుడు ఇస్తారు? ఒక సంవత్సరం పరీక్షల చిట్ట చివరిలో ఇస్తారు. చిట్ట చివర పరీక్షల్లో ఇద్దరిలో ఒక విద్యార్థికి స్వర్ణ పతకం ఇచ్చారు, రెండవ వాడికి ఇవ్వలేదు. ఇద్దరూ సమాన ప్రతిభావంతులు, అందులో అనుమానం ఏం లేదు. ఆశ్చర్యపోయి అడిగారు, ఇతనికి ఏ కారణానికి స్వర్ణ పతకం ఇవ్వలేదు, ఇతనికి ఏ కారణానికి స్వర్ణ పతకం ఇచ్చారు అని అడిగారు. అడిగితే ఆ ప్రశ్నపత్రానికి సమాధానములు వ్రాసిన పత్రాలని దిద్దిన వ్యక్తి, అంటే కేవలం స్వర్ణ పతక గ్రహీతని నిర్ణయించడం కోసం పెట్టిన పరీక్ష అది. ఆ వ్యక్తి ఒక మాట అన్నాడు, ఇవ్వబడిన పది ప్రశ్నలలో ఏ ఐదు ప్రశ్నలకైనా జవాబు వ్రాయమని ఇచ్చాం.
ఇద్దరూ చాలా బాగా రాశారు. నిజానికి ఇద్దరికీ నూటికి తొంభై తొమ్మిది వచ్చాయి. ఒక వ్యక్తి ఐదు ప్రశ్నలే రాశాడు, ఒక వ్యక్తి ఆరు ప్రశ్నలకి జవాబు రాశాడు. ఆరు ప్రశ్నలు వ్రాసిన వాడికి స్వర్ణ పతకం ఇవ్వలేదన్నారు. నేను చాలా ఆశ్చర్యపోయాను. అదేమిటి, ఆరు ప్రశ్నలకి జవాబు రాసిన వాడికి కదా స్వర్ణ పతకం ఇవ్వాలి, ఐదు ప్రశ్నలకే జవాబు రాసిన వాడికి స్వర్ణ పతకం ఇవ్వడం ఏమిటి అని నేను అడిగాను. అడిగితే విద్యార్థికి ఉండవలసినటువంటి లక్షణములలో ఒకటి, పైన అధ్యాపకులు చెప్పిన ఆదేశాన్ని పాటించగలిగినటువంటి వినయం ఉండాలి. ఏవేని ఐదు ప్రశ్నలకు జవాబు రాయండి అని చెప్పాం. ఐదుకే వ్రాయాలి, అది మర్యాద. ఆరు ప్రశ్నలకి వ్రాస్తే మేము అప్పుడు రెండో వాడు ఏమంటాడు, మీరు ఐదు అన్నారు, నేను ఐదు రాశాను, అయితే పది రాసేవాడిని అంటాడు. క్రమశిక్షణ తప్పిన వాడితనం. ఎవరు క్రమశిక్షణ తప్పాడో వాడికి ఇవ్వలేదు. ఇద్దరూ సమానంగా వ్రాసిన వారే, కానీ ఇతనికి ఇవ్వకుండా ఐదు రాసిన వాళ్ళకి ఇచ్చామన్నారు. ప్రతికూల నమోహమి ఊహమితి. అతనికి ఆ సమయానికి ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో, ఆరు రాద్దామని, దిద్దేవాడికి ఎందుకు వచ్చిందో, ఇది మనం ఇచ్చిన నియమాన్ని ధిక్కరించడమని. ఏమైంది, ఆరు రాసి స్వర్ణ పతకం పోగొట్టుకున్నాడు, ఐదు రాసి స్వర్ణ పతకాన్ని పొందాడు. ప్రతికూల ఊహ. ఏ ఆలోచన వస్తే నీకు రా రావలసినది చేజారిపోతుందో, నువ్వు పొందవలసిన ఫలితాన్ని పొందలేవు, అటువంటి ఊహ ఒకటి నిష్కారణంగా మెదడులోకి రావడం. ఆ మెదడులోకి అటువంటి ఆలోచన వచ్చి అక్కరలేని ప్రమాదంలోకి ఇరుక్కుంటాడు, అక్కరలేని రీతిలో కార్యాన్ని చెడగొట్టుకుంటాడు. ఈ మూడు రకములుగా విఘ్నము కార్యమునందు ప్రవేశిస్తుంది. ఒకటి బుద్ధిస్వరూపంగా, అందుకే ధియో యోన ప్రచోదయాత్, ధియో యోన ప్రచోద ప్రచోదయాత్ అని అడుగుతూ ఉంటారు. మా బుద్ధులు సక్రమముగా ప్రేరేపింపబడుగాక. అసలు బుద్ధి సక్రమంగా ప్రేరేపింపబడలేదనుకోండి, వక్రబుద్ధి అంటారు. అదే వక్రతుండ మహాకాయ, వంకర తిరగకుండా చూడగలిగిన వాడు ఆయనే. ఆ విచిత్రం ఏమిటంటే, ఎవరి తొండం వంకరగా ఉంటుందో ఆయనని ఉపాసన చేస్తే మన బుద్ధి వంకర తిరగకుండా చూస్తాడు. అదో విచిత్రం కదా. కాబట్టి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అన్ని కార్యముల యందు నన్ను అలా అనుగ్రహించు, సర్వదా ఎప్పుడూ అనుగ్రహించు, దేశకాలములతో సంబంధం లేకుండా అనుగ్రహించు, మంచి బుద్ధిని కూడా ప్రచోదనం చెయ్యి. కాబట్టి విఘ్నం అనేటటువంటిది మూడు రూపాలలో వస్తూ ఉంటుంది. ఈ మూడు రకములైనటువంటి విఘ్నము ఎప్పుడు ఎలా వస్తుందో అలా రావడానికి మనం గత జన్మలలో చేసిన ఏ పాప పుణ్యములు కారణమో తెలుసుకోగలిగిన శక్తి మనకుంటే మనం కూడా భగవంతుడైపోయి ఉండేవాళ్ళం.
మనకి కాలం మీద అధికారం లేదు, గత జన్మల విషయాలు తెలియవు, చేసిన సంకల్పము జరుగుతుందో తెలియదు, జరగదో తెలియదు. జరుగుతుందని విశ్వాసమే తప్ప జరగకుండా ఆపగలిగిన శక్తి ఉన్నవాడు కూడా ఒకడు ఉన్నాడు సుమా అని తెలుసుకుని వాడికి నమస్కరించి ప్రతిబంధకమును పోగొట్టుకునే ప్రయత్నమనకు ప్రార్థన. అది నువ్వు కర్మరూపంలో ఓ నాలుగు గడ్డి పరకలు సమర్పించి షోడశోపచారం చేస్తే పూజ చేశావంటారు. ఇవేవీ చెయ్యకపోయినా ఐదు జ్ఞానేంద్రియములను, ఐదు కర్మేంద్రియములను, బుద్ధిస్థానమైన శిరస్సుని పదకొండింటిని ఉంచి భగవంతుని పాదముల యందు న్యాసం చేసి విఘ్నమును తొలగించమని అడిగితే నువ్వు ప్రార్థన చేసి నమస్కారం చేశావంట. కాదు, మనసులో ఒక్కసారి స్మరణ చేశావు, అయా మీ అనుగ్రహము నన్ను గట్టెక్కించాలి, స్మరణము చాలు. ఆయన అనుగ్రహమునకు ఇది మాత్రమే ప్రాతిపదిక అని చెప్పడం మాత్రం సాధ్యం కాదు. కానీ ఆయన స్మరణము కానీ, ఆయన పూజనము కానీ, ఆయన ప్రార్థన కానీ విఘ్నమును తొలగించగలదు. అటువంటి విఘ్నేశ్వరుడి యొక్క పదహారు నామములు ప్రతిరోజు చదువుకోండి. ఒకవేళ మీరు చదువుకోలేకపోతే, అంటే చదువుకోవడం విషయంలో వైక్లభ్యం ఉంటే, చదవడం చేత కాకపోతే, కనీసం చదవగలిగిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళు చదువుతూ ఉంటే వినండి. అంటే ఎంత పెద్ద పరాకు చెప్పారో చూడండి, ఇది మాత్రం మర్చిపోవద్దు జీవితంలో అని చెప్పారు. పదహారు అంకె మీద చెప్పారు. పదహారు నామములే ఎందుకు చెప్పాలి అంటే షోడశనామములు అంటారు. షోడశ కళా ప్రపూర్ణుడు చంద్రుడు. పదహారు కళలు పూర్ణంగా నిండితే పూర్ణచంద్రబింబం అంటారు. మనిషికి కూడా పుట్టడానికి ప్రారంభమైన గర్భాధానము దగ్గర ప్రారంభం చేసి ప్రాణం పోయిన తరువాత శరీరాన్ని మళ్ళీ పంచభూతాలకి అప్పచెప్పేస్తారు. అప్పచెప్పేసే ప్రక్రియని అంత్యేష్టి సంస్కారం అంటారు. ఇక ఆ శరీరం ఉండదు, ఆ శరీరం పూర్తిగా బ్రహ్మాండమునందు కలిసిపోతుంది. అలా కలిసిపోయేటట్టుగా అగ్ని సంస్కారం చేసేస్తే అంత్యేష్టి సంస్కారం అంటారు. అది కూడా పదహారు సంస్కారములలో ఒకటి. గర్భాధానము దగ్గర మొదలుపెట్టి అంత్యేష్టి సంస్కారము వరకు ఉండేటటువంటి పదహారు సంస్కారములు పరిపూర్ణముగా ఎవరి యందు పూర్తయ్యాయో వాడు సంస్కరింపబడినవాడు. సంస్కరించుట అన్న మాటకు అర్థం ఏమిటంటే దోషములను తొలగిస్తూ ఆయనని ప్రయోజనకరమైన వ్యక్తిగా తీర్చిదిద్దుట. సంస్కరించారండి ఆయన్ని, ఒకప్పుడు ఇలా ఉండేవాడు కాదు అంటారు, సంస్కరణ చేశారండి అంటారు. అంటే తప్పుని తీసేస్తూ, మాలిన్యమును తొలగిస్తూ, దోషమును పరిహరిస్తూ, మంచిని పూర్ణత్వం పొందేటట్టుగా, ఎక్కడ మొదలైందో అక్కడికి వెళ్ళిపోయింది అనుకోండి పూర్ణం అంటారు.
పూర్ణం అన్న మాటకు అర్థం ఏమిటి? ఎక్కడ మొదలెట్టారో అక్కడికి వెళ్ళిపోవాలి. అది ఎలా సాధ్యమవుతుంది? ఒక్క సున్నా గీస్తే పూర్తవుతుంది. పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓ చుక్క పెట్టి ఇలా సున్నా చుట్టి తిప్పి తీసుకొచ్చి అందులోకి కలిపాను అనుకోండి, సున్నా అంటే ఎక్కడ మొదలెట్టానో అక్కడికి వచ్చేసాను. ఎక్కడ నేను జీవుణ్ణి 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 అనుకుని అజ్ఞానంలో యాత్ర మొదలుపెట్టానో అది భక్తితో కూడిన కర్మాచరణము వలన సిద్ధించినటువంటి పాత్రత వలన జ్ఞానమును పొంది ఇక మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని మోక్షమును పొందితే పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందాడు కాబట్టి పూర్ణత్వం పొందాడు అంటారు. ఈ పూర్ణత్వం పొందడమే మోక్షము. అలా మోక్షమును పొందడం వరకు సంస్కారములు ఏవేవి అందాలో ఆ సంస్కారములను అందించి మనిషిని పరిపూర్ణుడను చేయుటకు పదహారు సంస్కారములను చేస్తారు. అందుకే పదహారు ఏం చేస్తుంది? పూర్ణత్వాన్ని ఇస్తుంది. అందుకే చంద్రుడు పరిపూర్ణ చంద్రుడు అవాలి అంటే పదహారు కళలతో ప్రకాశిస్తున్న బింబం ఏది ఉంటుందో దానిని పూర్ణబింబము అని పిలుస్తారు. వ్యక్తి కూడా పూర్ణత్వమును పొందాలి అంటే షోడశ సంస్కారములను పొందుతాడు. పదహారు సంస్కారముల చేత పూర్ణుడవుతాడు. ఆ పదహారు అంకెకి అందుకే ఒక గొప్ప వైశిష్ట్యం ఉన్నది. ఆ పదహారు నామములుగా విఘ్నేశ్వరుడివి ప్రతిపాదించడానికి కారణం ఏమిటంటే, నువ్వు ఏ పని చేస్తున్నా అది నీ సంస్కారమునకు ఉపయోగపడాలి. నువ్వు చేస్తున్న ప్రతి పని నీలో ఉన్న దోషమును తొలగిస్తూ ఉండాలి, మాలిన్యమును తొలగించేస్తూ ఉండాలి. తొలగించేసి ఇంకొక అడుగు, ఇంకొక అడుగు, ఇంకొక అడుగు నువ్వు సమున్నతత్వాన్ని సాధించుకోవడానికి కారణం కావాలి. నువ్వు పవిత్రుడవు కావాలి. నిన్నటికన్నా ఇవాళ ఇంకా పవిత్రతను సాధించాలి. ఇవాల్టికన్నా రేపు ఇంకా ఏదో కొత్త విషయాలు తెలుసుకోవాలి. రేపటికన్నా ఎల్లుండి నువ్వు ఏదో ఒక గొప్ప పని చెయ్యగలగాలి. చిట్ట చివరికి నిన్ను నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుడు అన్న పూర్ణమైన అద్వైతానుభూతికి లోను కావాలి. అనుభూతి కావాలి. ఏదో పుస్తకంలో చదివి తెలుసుకుంటానంటే కాదు, అద్వైతానుభూతి రెండు కాదు ఒక్కటే ఉన్నది అన్నది అనుభవముగా సిద్ధిస్తే అది మోక్షము. మోక్షం అంటే చచ్చిపోయిన తర్వాత వస్తుందని చెప్పరు అద్వైతంలో. మోక్షము అంటే ఉన్నదొక్కటే అన్న అనుభూతి బ్రతికి ఉండగా పొందితే అటువంటి వాడు మోక్షమును పొంది ఉన్నాడు. శరీరము విడిపోయిన తరువాత విదేహ మోక్షము అంటారు. అంతకు ముందే తాను పూర్ణుడను, తాను ఆత్మ అని తెలుసుకుని ఉంటాడు. అందుకే భగవాన్ రమణులు ఎవరైనా వెళ్ళి మీరు నిద్రపోయారా అని అడిగితే, ఓ రాత్రి ఇది నిద్రపోయిందనేవారు. ఆయనకి ఎప్పుడు ఇది వేరు, తాను వేరు, తాను ఆత్మ, ఇది వేరు. ఆయన ఎప్పుడు దీని గురించి చెప్పేవారు.
దీనికి ఆకలిస్తోందనేవారు. ఇది రాత్రి బాధపడింది అనేవారు. దీనికి సుఖం కల్పించాలని మీరు చాలా ప్రయత్నం చేస్తున్నారు అనేవారు. ఆయనకి సర్కోమా వస్తే అయ్యో మీరు చనిపోతారేమో అని మాకు బెంగగా ఉందంటే, నేను చనిపోవడమా, నాకు చావేది, దీనికి చావు సత్యం, నాకు చావు లేదు, నేను ఎప్పుడూ ఉండేవాడిని అనేవారు. అంటే ఆత్మ ఒకనాడు మరణించదు, ఒకనాడు పుట్టదు, ఆత్మ ఎప్పుడూ ఉంటుంది. అది నోటి మాటగా చెప్పడం వేరు, అది అనుభవంలోకి వచ్చి ఇది నేను కాదు ఇది నేను అని తెలుసుకుని విడిపోవడం వేరు. అందుకే పూర్ణాహుతిలో కురిడి కొబ్బరికాయ వేస్తారు, మామూలు కొబ్బరికాయ వేరు. అసలు ఎక్కడో కొబ్బరి చెట్టు వేళ్ల దగ్గర నుంచి బయలుదేరి పైకి లాగబడిన నీరు పిందెలోకి ఎప్పుడు చేరింది, బొండం ఎప్పుడు పెరిగింది, అందులో పెంకెప్పుడు కట్టింది, లోపల తెల్ల కొబ్బరి ఎప్పుడు వచ్చింది, ఆ కొబ్బరి పెంకును అంత గట్టిగా ఎప్పుడు పట్టుకుంది, లోపల ఉన్న నీళ్ళన్నీ ఎప్పుడు ఇంకిపోయాయి, ఎప్పుడు అసలు పెంకుకున్న కొబ్బరి ఊడిపోయి గుడుగుడు గుడుగుడులాడుతూ వేరైపోయింది. పెంకు నుంచి విడిపోయి తాను వేరైపోయి గుడుగుడులాడిపోతూ కొబ్బరికాయ కొట్టగానే బయటపడిపోయిన కురిడి ఉందే, దాన్ని కోసుకు తినరు, పూర్ణాహుతిలో వేసేస్తారు. ఎందుకంటే అది విడిపోయింది. శరీరము నేను కాదు ఆత్మ అన్నది విడివడి అనుభవంగా ఉంటుంది. అది అద్వైతానుభూతి. నేను ఆత్మ అన్న అనుభవంలో ఉంటారు. అది నోటి మాటలతో చెప్తే కాదు. గోచీ పెట్టుకుంటే రమణ మహర్షి అవుతాడా? గడ్డం పెంచితే ఆరుద్రవుతాడా? కారు. అది కేవలముగా భగవంతుని యొక్క అనుగ్రహ విశేషముగా సిద్ధించేటటువంటి జ్ఞానము. అది అనుభూతి, అది ఈశ్వరుడివ్వాలి. అంతేకాని అనుకరిస్తే వచ్చేది కాదు జ్ఞానము. భగవద్ అనుగ్రహము చేత సిద్ధిస్తే వచ్చేది జ్ఞానము. ఆ భగవద్ అనుగ్రహము కలగడానికి కర్మ తప్పదు. భగవంతుడు ఏ కర్మలు చెయ్యాలని చెప్పాడో విహిత కర్మలను నువ్వు ధార్మికంగా ఆచరించాలి. అవి ఆచరిస్తే చిత్తశుద్ధి, చిత్తశుద్ధి కలిగితే జ్ఞానము పాత్రతగా ఇస్తాడు. జ్ఞానము కలిగితే నువ్వు కురిడి విడిపోయినట్టు విడిపోతావు, ఆత్మ అనుభవంలోకి వస్తుంది తప్ప కర్మను విడిచి జ్ఞానమును పొందుతానంటే సాధ్యం కాదు. అదే కదా భగవద్గీత అంతా గీతాచార్యుడు తలకొట్టుకున్నది ఏమిటి? నువ్వు కర్మ చెయ్యవలసిందే, నువ్వు కర్మ చెయ్యకుండా ఉండడం సాధ్యం కాదు. కర్మ చేస్తూ వెళ్ళాలి. వెళ్ళి కర్మ ఫలితముతో నువ్వు సంగమను పెట్టుకోవద్దు. ఆ స్థితికి వెళ్ళగలగాలి. వెడితే వాడు నాకు భక్తుడు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.